మా ఫ్రెండ్ గాడు ఏం చేశాడంటే, మామ నైటు చపాతీలు మిగిలినాయి మామ, దాంట్లోకి ఏదైనా కర్రీ చేయి మామ అని అన్నాడు. ఇప్పుడిప్పుడు ఏం కర్రీ చేయాలరా అని నేనంటే, మామ ఇంట్లో ఎగ్స్ ఉన్నాయి మామ, దాంతో ఏదైనా ప్రయోగం చేయి మామ, నీతో అవుతుంది మామ అంటాడు. అరే ఇప్పుడిప్పుడు ఏం చేయాలి అంటే, మామ ఎగ్ బుజ్జి చేయి మామ అన్నాడు.
ఎగ్ బుజ్జి కాదు కానీ ఎగ్ మసాలా కర్రీ, అది కూడా నీతో చేపిస్తా. ఏంటి మామ ఎగ్ మసాలా కర్రీ నాతో చేపిస్తా? మామ నాకు అసలు వంటలే రావు మామ, నువ్వు నాతో చేపిస్తా అంటున్నావు ఏంది మామ, అది కరెక్ట్గా రాదు మామ అంటే, నేనున్నా కదరా నీకు, ఎందుకురా అలా బాధ, పర్ఫెక్ట్గా ఎగ్ మసాలా కర్రీ దాబా స్టైల్లో ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూసేద్దామా మరి. అరే అటు ఇటు దిక్కులు చూస్తావేంటిరా మామ, ఏం చేయాలో చెప్తలేవు మామ. సరే ఒక బాండి పెట్టుకో, ఓ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకో మామ, మెల్లగా మెల్లగా చెప్పు. ఓకే ఓకే, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకో, ఇంకో టేబుల్ స్పూన్ కారం వేసుకో. మామ ఏంది మామ ఫటాఫటా ఫటాఫట చెప్తున్నావు, ఇంతకుముందు ఎగ్స్ బాయిల్ చేయమన్నా చేసావా? చేశాను మామ. సరే ఓకే, అవి కూడా వేసేసుకో. మామ కొంచెం స్లోగా చెప్పు మామ, నేనేమో స్లోగా ఉన్నా, నాకు అసలు వంటలు రావు, నువ్వేమో ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నావు ఏంది మామ. సరే సరే మెల్లగానే చెప్తుంది. అవి ఆ బాయిల్ అయిన ఎగ్స్ను మెల్లగా స్మూత్గా అటు ఇటు అనేసుకో. అది అలా కాకుంటే ఏం చేయాలో చెప్పనా, సింపుల్ టెక్నిక్ చెప్పనా మామ? చెప్పు మామ, ఎగ్స్ను కింద మాడిపోతున్నాయి మామ, మీడియం ఫ్లేమ్ పెట్టుకో. ఓకేనారా? సరే మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నా మామ. ఇప్పుడైతే దాన్ని ఆ ముకుడు తీసుకో, అటు ఇటు అనేసేయి, నీకు సింపుల్గా అసలు అతుక్కోకుండా మంచిగా కాలిపోతుంది, ఫ్రై అయిపోతుంది. ఎందుకు మామ గింత ఫ్రై చేస్తున్నావు అంటే, నీకు ఎగ్ మసాలా కర్రీ ఎగ్గుని ఇచ్చుకోకపోకుండా అంటే మంచిగా పర్ఫెక్ట్గా రావాలి అని అంటే నేను చెప్పిన ప్రకారం చెయ్యిరా. సరే మామ నువ్వు చెప్పిన ప్రకారమే చేస్తా. సరే ఇవైతే మంచిగా ఫ్రై అయినాయి మామ, ఇంకేం చేయాలి? ఇక మా ఫ్రెండ్ గాడైతే మస్తు ఫాస్ట్గా చేస్తుండు కాబట్టి మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. అరే ఇంకేం చేస్తావు అంటే ఒక బౌల్ తీసుకో. తీసుకున్నా మామ, అందులో పెరుగు వేసుకో, ఒక కప్పు వేసుకున్నా మామ, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకో మామ. పెరుగు వేసినావు ఓకే, కారం వేసినావు ఏంది, ఇంకోంటి ధనియాల పొడి మామ. ఏంది మామ అన్నం వేసుకొని తినేసామంటావా? మరి ఎగ్స్ ఉన్నాయి కదా మామ. నేను చెప్పింది వినరా, నేను చెప్పిన ప్రకారం చేయి. ఆ ఆ మసాలా అంతా మంచిగా పెరుగులో కలిసేటట్టు ఎట్లా కలుపుతామంటే, అగో చూసావు కదా ఎలా అంటే కరెక్ట్ పర్ఫెక్ట్ మొత్తం టోటల్గా ఆ కారం అంతా దానిలో మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకో. కలిపేసుకున్నాం మామ. ఇంకేం చేయాలి మామ? ఆగరా నీకు చెప్తున్నావు ఆగవు, తొందర తొందర ఉరుకుతావు, తొందర ఫాస్ట్గా చెప్తున్నావు అయిపోతావు. మళ్ళీ ఇంకో బాండి పెట్టుకో మామ. ఇంతకుముందు ఎగ్స్ వేసినాం కదా, తర్వాత ఇంకో బాండి తీసుకున్నా. సరే మామ, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. ఓకే మామ. తర్వాత ఏం చేస్తావు, జీలకర్ర ఆవాలు వేసేయి మామ. ఎంత వేయాలో చెప్పా, ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ వేసేయి. ఆ తర్వాత మామ అది మన పచ్చిమిర్చి వేసి ఎట్లయినా వంటల్లో పచ్చిమిర్చి తర్వాత ఆనియన్స్ ఇవన్నీ కామన్గా వేస్తూ ఉంటావు. పచ్చిమిర్చి వేసి ఎట్లా చేయాలి అని అంటే ఫ్రై మంచిగా కావాలి, అర్థమైందా? ఓకే మామ, నువ్వు చెప్పిన ప్రకారం చేస్తా. మామ ఇప్పుడు మొత్తం ఎగ్స్ వేసేయమంటావా మామ? నేను చెప్పేది వినరా, అట్లా చేస్తే కరెక్ట్ రాదు, నేను చెప్పిన ప్రకారం చేసేయి. అవి ఇంతకుముందు మూడు ఆనియన్స్ కోసుకున్నావు కదా పెద్దవి, అవి కూడా వేసేయి. మామ ఆనియన్స్ ఆనియన్స్ కూర వండుతున్నావా మామ? ఎగ్ కదా నేను చెప్పి చెప్పింది, ఎగ్ మసాలా అన్నావు కదా మామ. సరే నేను చెప్పేది వినరా ఫస్ట్, నువ్వు వినడం ఏమో అంటారు ఇక శాస్త్రం ఉంది కానీ అది గుర్తుకొత్తలేదు. సరే అవి చూసినావా ఎలా ఫ్రై అయినాయో, మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని పెట్టుకున్నావు అనుకో, ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చిందంటే సరిపోతుంది ఆనియన్స్. మనకైతే ఆనియన్స్ అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడైతే ఏం చేస్తావు చెప్పు మామ? ఉప్పు వేసుకుంటున్నా మామ. అగో నీకు తెలుసా, అందరు ఎత్తారుగా మామ ఆనియన్స్ కాకుండా ఉప్పు ఎత్తే కొంచెం మంచిగా పర్ఫెక్ట్గా సూపర్గా అవుతుంది టేస్ట్ అండ్ మంచిగా ఉడుకుతుంది ఆనియన్స్. ఆ తర్వాత ఇంతకుముందు ఒక మూడు టమాటాలను గ్రైండింగ్ పట్టమన్నా పట్టినావు కదా, అది పోసేసుకో మామ. టమాటాలను గ్రైండింగ్ ఎందుకు, డైరెక్ట్ వేసుకుంటే టమాటా కర్రీ అవుతుంది కదా. నువ్వు చెప్పింది చెయ్యరా, గిట్లా మాట్లాడకు మామ. సరే మామ నువ్వు చెప్పిందే చేస్తా, బట్ నాకు వంట రాదు కానీ నువ్వు వంట నేర్పిస్తున్నావు మామ, పర్ఫెక్ట్ అవుతా అంటావా నాతో? నేనున్నా కదరా, నేను చేపిస్తా తీరా. సరే మామ. మామ ఇదైతే మంచిగా మస్తు ఉడికింది మామ. ఇంతకుముందు మనం పెరుగు మసాలాలు కలుపుకొని ఒక మిశ్రమం తయారు చేసాం కదా, అది కూడా కలిపేసుకో మామ. ఇది వెరైటీగా ఉంది ఏంది మామ? మరి ఎగ్ మసాలా కర్రీ అంటే డాబా స్టైల్లో రావాలి అని అంటే డిఫరెంట్గా ఉంటుంది కదా, టేస్ట్ కూడా సూపర్గా అదురుస్తుంది. అదేవిధంగా చేయాలి, నేను చెప్పిన ప్రకారం చేసేసి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, సూపర్ టేస్ట్ వస్తుంది. చపాతీలకైనా కానీ రైస్లకైనా కానీ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఆ చపాతీలు నువ్వు తినాలి, తినకపోతే చెప్తా దీంతో. మామ అసలు కర్రీ బాగా అవుతుందని నాకు నమ్మకం లేదు మామ, నేను ఉన్నా కదా, నేను పక్కకు ఉన్నాక నువ్వు మాట్లాడద్దు అట్లా. ఓకే మామ సరే నువ్వు చెప్పేసి. మామ ఈ పేస్ట్ మసాలా అంతా మంచిగా ఫ్రై అయింది మామ. మరి ఏం చేద్దాం, మంచి ఇంకా ఫ్రై అయ్యి మొత్తం అసలు కొంచెం దగ్గరికి వచ్చేటట్టు ఫ్రై చేసేసాం అనుకో సూపర్గా ఉడుకుతుంది. అందులో ఉన్న మొత్తం పచ్చిదనం అంతా మొత్తం వెళ్ళిపోవాలి. తర్వాత కొన్ని వాటర్ పోసేసుకో. ఏంటి మామ వాటరు? ఓకే మామ నువ్వు చెప్పినావు కదా, లూజ్ లూజ్ అయిపోయింది, ఇప్పుడు పర్ఫెక్ట్ కనబడుతుంది మామ. మసాలా కర్రీ రైట్ డాబా స్టైల్లో చేసినట్టు కొంచెం వస్తుంది మామ. ఓ మళ్ళీ తర్వాత కారం వేసుకుని ఇంతకుముందు వేసావు కదా మామ పెరుగులో, పెరుగులో వేసినా కానీ మన టేస్ట్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా కారం, అంటే ఏంటంటే కొంచెం లైట్గా అది తీ తీయ తీయగా ఉంటుంది. మనం వాటర్ పోసాము, టమాటో పేస్ట్ వేసాము, అందులో పెరుగు వేసాము, తీయ తీయగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అండ్ ఉప్పు సరిపడా ఎట్లయినా వేసుకోవాల్సింది, అల్లైనా ఎల్లైనా వేసుకోవాల్సింది మళ్ళీ. సరే అదంతా అవన్నీ వేసినాక చూసారు కదా సూపర్గా ఉడికింది. అవు మామ సూపర్గా ఉడికేసింది, సేమ్ టమాటా కర్రీ లాగా కనబడుతుంది కానీ మసాలా మంచిగా ఉంది మామ.
సూపర్గా మసాలా కనబడుతుంది మామ. ఇక మసాలా దగ్గరికి వచ్చేసింది. ఇంకేం చేస్తావు? ఇంతకుముందు అన్నావు కదా ఎగ్స్ ఎత్తే ఎగ్స్ ఎత్తాను వేసి, అవి నువ్వు ఎలా వేయాలి చెప్పన్నా? ఆ మధ్యలో మధ్యలో చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకో. ఏది మామ చికెన్కి పెట్టినట్ట అలానే పెట్టుకో, కొంచెం కొంచెం పెట్టేసుకో, బాగా పెట్టకు, మొత్తం కోసేయకు మధ్యలో. అలా అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కట్లా పెట్టేసి వాటిని కొద్దిసేపు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికిచ్చేసుకో. మామ నువ్వు చెప్పిన ప్రకారమే చేసేసాను మామ. నాకైతే అనిపిస్తుంది మామ ఆల్రెడీ ఎగ్ మసాలా కర్రీ రెడీ అయినట్టు అయిపోయిందిరా. ఇంకేంది, చూసావు కదా కొత్తిమీర వేసేసుకున్నామంటే మనకు అయిపోయినట్టే. ఇప్పుడు నువ్వు చపాతీ కర్ర అన్నావు, చపాతీల కర్ర అన్నావు, రెడీ అయిపోయింది. చపాతీలకైనా రైస్లకైనా వేడి వేడిగా అద్దుకుంటూ ఆ ఎగ్గును ముంచుకుంటూ తింటే ఏముంటుంది. పర్ఫెక్ట్గా తక్కువ ఇంగ్రీడియంట్తో మా ఫ్రెండ్ వంటరాని మా ఫ్రెండ్ గాడు కూడా చేశాడు అని అంటే మీరు కూడా చేయగలుగుతారు కదా. సింపుల్ అండి, సింపుల్ పద్ధతిలో super tasty tasty dhaba style egg masala curry చపాతీలోకి నంజుకుంటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మీరు కూడా ట్రై చేయొచ్చు, ఈజీ కదండి. మరి ట్రై చేసేయండి మామ. నేనైతే చపాతీలు నంజుకొని తినేస్తా మామ. తినేయరా, నీకన్నా ఎక్కువనా? చూసారు కదా ఎగ్ మసాలా కర్రీ దాబా స్టైల్లో రెడీ చేశాడు మా ఫ్రెండ్ గాడు. మరి మా ఫ్రెండ్ గాడికి ఇంత కష్టపడి చేశాడు కాబట్టి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కోరితే కామెంట్ కూడా చేయండి, మా ఫ్రెండ్ గాడు ఎలా చేశాడో, ఏదైనా ఇంగ్రీడియంట్స్ మర్చిపోయాడా చెప్పేసేయండి మరి కామెంట్లో.